ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క లేఖనాల్ని ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేస్తున్న విధానం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి 2వ అధ్యాయంలో కొన్ని వచనాలు మనం చూసినప్పుడు, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము. మానవుడు నెమ్మదిగా బ్రతకాలి, సుఖంగా బ్రతకాలి, ఎటువంటి సమస్య లేకుండా చక్కగా సాఫీగా జరిగిపోవాలి అనే దృక్పథమే ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో అనుకోని విపత్తులు పరిస్థితులు ఎదురైనప్పుడు మానవుడు పడుతున్న శ్రమ, ఎదుర్కోలేని బాధ, ఆ భయంకరమైన ఈ ప్రకృతి వైపరీత్యాలు మానవుల్ని కబలించి ప్రాణాల్ని అతలాకుతలం చేస్తూ ఉన్నప్పుడు, కుటుంబాలు కుటుంబాలుగా చిన్నాభిన్నమైపోతూ ఉన్నప్పుడు, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోతూ ఉంటున్నప్పుడు, ఉండడానికి నివాసం లేక, కట్టుకోవడానికి వస్త్రం లేక, తన వారే ఆదరించలేని పరిస్థితిలో, వేదన శోధన కీడులో మునిగిపోయిన పరిస్థితిలో మనవంతు విశ్వాసులుగా ఏమి చేయాలి? ఈ యొక్క విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో తేట తెల్లంగా వ్రాసి ఉన్నాడు. మనము సంపూర్ణ భక్తి కలిగి ఉండాలి. అనగా పూర్ణాత్మతో, పూర్ణశక్తితో, పూర్ణ బలముతో మన సృష్టికర్త అయిన దేవుని మరవక ఆయన యందు విధేయత చూపిస్తూ జీవించు ఉన్నప్పుడు ఆ ప్రభు యొక్క కనికరము, కృప ఎల్లవేళలా ఉంటుంది. సంపూర్ణ భక్తి, భక్తి అనగా చెడుతనమును అసహించుకొనుట. దేవుని పక్షంగా చెడుతనము, మానవుల పక్షంగా మన పొరుగు వాని పక్షంగా చెడుతనము, నష్టము కలిగించే ప్రతిది, అపవిత్రపరిచేది ఏదైతే ఉందో ప్రభువు నీకు ఒక మనస్సాక్షి పెట్టాడు. అది ఆ మనస్సాక్షికి ఆ లెక్కకు మితి మీరకుండా ఆ లెక్కను జాగ్రత్తగా గమనించుకుంటూ భక్తిలో బాధ్యత కలిగి ఉండాలి. చెడుతనమును అసహించుకోవాలి. బైబిల్లో సిగరెట్ తాగొద్దు అని వ్రాయబడి ఉందా అని ఎవరైనా ప్రశ్నిస్తే వెతకడం పేజీలు పేజీలు అవసరమా? మనకు ఏది నష్టం కలిగిస్తుంది, ఏది చెడుతనము, అది ఇతరులకు ఏది నష్టం కలిగిస్తూ ఉంది, అది మన ఆరోగ్యానికి ఉపయోగమా, ఇతరుల ఆరోగ్యానికి హానికరమా కాదా, అది మన మనసాక్షి మనతో మాట్లాడుతుంది. అదేవిధంగా మన శరీరాన్ని అమ్ముకొనుట, మన శరీరాన్ని వివాహ ఇతరేతర అటువంటి కార్యకలాపాలకు ఎగబడి చేయుట అనేది అది మన శరీరానికి అపవిత్రత, ఈ సమాజానికి అపవిత్రత, నష్టము. ఇల్లీగల్ కనెక్షన్స్ ద్వారా పుడుతున్న బిడ్డలు, వారిని చంపడానికి ప్రయత్నిస్తున్న కన్యకలు, పురుషులు, వారిని చంపడానికి చిదిమివేయడానికి పొట్టలోనే రెడీగా ఉన్న డాక్టర్స్, ఇంకా అనేక మంది practitioners, medical practitioners, they are minting money. They wanted to extract money from these victims. ఈ విధంగా లోకంలో సాగిపోతూ ఉంది. వారి యొక్క ధనార్జన ఇచ్చిన జీతమే సరిపోక లంచగొండితనము, రెండు చేతులు నాలుగు చేతులతో పనిచేసి సంపాదించేయడం, ఇల్లును నింపుకోవడం విలువైన వస్తువులతో, విలువైన ఆభరణాలతో, విలువైన ఇళ్లతో, విలువైన ఈ యొక్క ల్యాండ్స్తో, ఐశ్వర్యం అంతా కూడా అందరినీ కొల్లగొట్టి, ఎవరైతే నీకు యాక్సెసిబుల్గా నీతో పని ఉందో వారికి ఆ పని చేస్తూ లంచగొండితనం. ఆలోచన చేద్దామండి. బలత్కారపు కామ వికార చేష్టలు, తాగుడు, జూదము, కష్టపడి సంపాదించిందంతా ఆ సాయంకాలం కొట్టుకు బానిసగా మారిపోయి పిల్ల పాపలకి ఒక మిఠాయి కానీ ఒక ఇంత ఆహారం కానీ తీసుకెళ్ళలేని తండ్రి, అలాంటి తల్లులు కూడా ఉన్నారు. ఇది అభాగ్యమైన పరిస్థితి. ఇది మానవ మాతృత్వానికి విరోధమైన పని. ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి.
దురాక్రమణ, దురాశలు ఇవన్నీ కూడా లోకంలో సాగిపోతున్నాయి. మనం చూస్తున్నాం, కొల్లగొడుతూ ఉన్నారు. అయితే వీటన్నిటినీ ప్రభుకి తెలీదా? అవి రికార్డ్ అవ్వట్లేదా? ఆయన గ్రంథాలు గ్రంథాలు నీ పేరున నా పేరున కూడా చిట్టాలు రెడీ చేసి ఉన్నాడు. నువ్వు తప్పించుకోలేవు, నేను తప్పించుకోలేవు. ఇటువంటి పరిస్థితుల్లో మనము భక్తి చేయాలి అని అంటే చెడుతనం విసర్జించాలి. నిజమైన దేవుని, నీ సృష్టికర్తను మరవక ఆ ప్రభుని నీ హృదయంలో ఆహ్వానించి దీన మనస్సుతో నువ్వు సాగిపోవాలి. పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆ ప్రభువుని సేవించాలి. ఇది దేవుని చిత్తమై ఉంటుంది. ఇది దేవుని యొక్క ప్రథమైన ఆజ్ఞ. నా ప్రియమైన వాళ్ళారా, ఈ విధమైన పరిస్థితులు మన జీవితంలో లేకపోతే మనకు ఏమి జరగదు. మనము నెమ్మదిగా ఉండలేము, మనము సుఖంగాను జీవించలేము. నా ప్రియమైన వాళ్ళారా, ఇంతకు పూర్వం ఆరు బయట పడుకునేవారు, ఆరు బయట చక్కగా సంభాషణలు చేసుకునేవారు. ఇప్పుడు ఆ యొక్క అన్యోన్యత సహవాసం ఉందా? లేదు. నెమ్మది లేదు, సంతోషం లేదు. కుటుంబాలు కుటుంబాలుగా ఒకరిని ఒకరు కలుసుకునే దినాలు, ఒకరికి ఒకరు ఆదరించుకునే దినాలు లేవు. నెమ్మదిగా లేదు, సుఖంగా లేవు. కాబట్టి అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, రక్త సంబంధాల మధ్య భయంకరమైన విరోధాలు, ద్వేషాలు, కక్షలు, మిషలు హృదయమంతా నింపుకొని భక్తి ఎలాగా చేస్తాం? హృదయమంతా నింపుకొని దేవుని దగ్గర ఎలాగా మనము ఆరాధన చేస్తాం? కాబట్టి మన మనస్సాక్షి మనకు కల్మషము తోచుచూ ఉన్నది. మన మనస్సాక్షి మనకు మెజర్మెంట్ దేవుడు పెట్టాడు, దానికి లెక్క చెప్పాల్సిందే. కాబట్టి మనస్సాక్షి కల్మషము తోచుచూ ఉన్నప్పుడు నువ్వు సరి చేసుకోవాల్సిన బాధ్యత మనదే. సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతకాలని ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం. నెమ్మదిగా, సంతోషంగా, తృప్తిగా బ్రతకాలని. అలా అయితే మనం ఏం చేయాలి? మనల్ని మనము దేవుని పూర్ణ ఆత్మ, పూర్ణ బలము, పూర్ణ శక్తితో ఆ ప్రభువుని సేవించుచూ ఆరాధించుచూ మన జీవితాన్ని ఆయనకు విధేయతగా ఉంచుకోవాలి. అప్పుడే కానీ మనము ఆయనకు ఎదురు ఈదలేము. అప్పుడే కానీ మనం ఆ విధంగా జీవిస్తేనే కానీ మనము మాన్యతతో ఉండగలము, నెమ్మదిగా ఉండగలము, సుఖంగా ఉండగలము, ఆ విధంగా జీవించగలం, బ్రతకగలం. నా ప్రియమైన వాళ్ళారా, ప్రభువు సహాయం లేకుండా, దేవదేవుని సృష్టికర్త సహాయం లేకుండా మనంతటా మనమే మన శక్తి, బలము, జ్ఞానముతో బ్రతకగలమా? నువ్వెంతైనా సంపాదించవచ్చు, నువ్వెంతైనా సమకూర్చుకోవచ్చు, బ్యాంకులు నింపుకోవచ్చు, కానీ నీకు ఈ నీరు ఇచ్చింది ఎవరు? ఈ గాలి ఇచ్చింది ఎవరు? ఈ అట్మాస్ఫియర్ ఇచ్చింది ఎవరు? ఈ వాతావరణం అంతా కూడా నీకు కావలసినట్టుగా చేసింది ఎవరు? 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 ఈ వనరులు ఎక్కడివి? ఈ వృక్ష సంపద ఎక్కడిది? ఈ నీటి జీవులు ఎక్కడివి? భూమి మీద ప్రాకు జంతువులు, జీవులు, నడుచు జీవులు ఎక్కడివి? ఎగురుతున్న పక్షులు ఎక్కడివి? ఇవన్నీ కూడా దేవుని ఆజ్ఞ ప్రకారము భూమి తన తన జాతి ప్రకారం పుట్టిస్తూ ఉన్నది. వృక్ష సంపదను, జంతువులు సంపదను తమ తమ జాతి ప్రకారము సముద్రము జలములు పుట్టించుచూ ఉన్నాయి. అందువలనే నీవు అక్కడ చేపల విత్తనం వేయకుండానే చేపలు పెరుగుతూనే ఉన్నాయి. అక్కడ భూమి మీద నీవు రకరకాల మొక్కలు విత్తకుండానే నాటకుండానే భూమి మొలిపిస్తూనే ఉంది. నా ప్రియమైన వాళ్ళారా, దాని పని అది చేసుకుంటూ వెళ్తూ ఉంది. సర్వ సృష్టి, ఆకాశము, దానిలో ఉన్న సూర్యచంద్ర నక్షత్ర ఆదులు వాటి పని అవి చేసుకుంటూ ఉండగా, నీవు దేవుని సృష్టివై ఉండి, ఆయన చేతి పనివై ఉండి, ఆయనకు ఎదురు తిరుగుతూ ఉన్నప్పుడు ఆయనకు రోషము లేదా? ఆయనకు కోపం లేదా? సృష్టికర్తను మరిచి సృష్టమును పూజించుచున్న వారి ఎడల ఆయన ఆలోచన చేయడా? జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి అయిష్టమైన కార్యములు మనం చేసినప్పుడు మన మీద దేవుని యొక్క ఉగ్రత దిగి రాబోతూ ఉంది. అందువల్ల విశ్వాసులైన వారు, భక్తులైన వారు మనుషులందరి కొరకు ప్రార్థించాలి. ఈ లోకంలో పుట్టిన ప్రతి వారి కొరకు, అనగా ఈ లోకంలో ఇప్పుడు బ్రతుకుతున్న వారి కొరకు, వారి క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి రక్షణ కొరకు, వారి ఆహారం కొరకు, వారి ఆరోగ్యము కొరకు, వారు ప్రభువుని సర్వశక్తి గల సత్యదేవుని తెలుసుకున్నట్టుగా మనం ప్రార్థించాలి. వారు ఆరిన అగ్నికి వెళ్లకుండా తప్పించాలి. అది మన బాధ్యత. రాజుల కొరకును అధికారుల కొరకును మనము విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్ధులమై ఉన్నాం. కాబట్టి రాజులు దేవుడు ఇచ్చిన అధికారులే. అధికారులందరూ కూడా ఆయన నియమించగానే వారు ఆ యొక్క సీట్లో ఉన్నారు. పరిపాలన చేయుటకై బాధ్యత ఇచ్చాడు. కాబట్టి ఎవరిని విమర్శించుట, ఎవరిని తీసివేయుట, ఎవరిని తూలనాడుట తగదు.
దేవుడు ఎవరికి ఏ సమయంలో ఏ అధికారం ఇస్తారో ఆ అధికారులను మనం ఏం చేయాలి? లోబడాలి. కాబట్టి విజ్ఞాపనలు చేయాలి, ప్రార్థన చేయాలి. వారికి జ్ఞానం ప్రభు ఇచ్చినట్టుగా, ఆరోగ్యం ఇచ్చినట్టుగా, వారి కింద పనిచేస్తున్న వారందరూ కూడా సక్రమంగా చక్కగా పనిచేయనట్టుగా, వారి శక్తి వంచన లేకుండా లోపభూయిష్టము కాకుండా పని చేయనట్టుగా, వారి యొక్క పరిపాలన కొనసాగునట్టుగా ప్రార్థించాలి. దేవుని యొక్క చిత్తం ఇది నా ప్రియమైన వాళ్ళారా. I exhort therefore that first of all supplications, prayers, intercessions and giving thanks be made for all men upon the earth, for kings and for all that are in authority, that we may lead a quiet and peaceful life in all goodness and honesty. ఇది మంచిది, ఈ ధర్మము చేయుట, ఈ పని చేయుట, ఈ కార్యము చేయుట, ఈ డ్యూటీ చేయుట మంచిది. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది. ఇది దేవుని దృష్టికే అనుకూలమైనది, దేవుని చిత్తము నెరవేర్చు కార్యము అయి ఉన్నది. ఇది నీ జీవితానికి, సమాజానికి మంచిది. ఇది మన రక్షకుడగు మన ప్రభు అయిన యేసు క్రీస్తు దృష్టికి అనుకూలమైన కార్యం. For this is good, for this is good, acceptable in the sight of God our Savior. Who is our Savior? He is none other than the Lord Jesus Christ. Hallelujah. మనుషులందరూ రక్షణ పొందాలని, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలని ఆ ప్రభు ఇచ్చయించుచూ ఉన్నాడు. ఎంత బాగుందండి. Who will have all men to be saved. అందువలన ఈ లోకంలోకి ఆ ప్రభు వచ్చాడు. ఇదిగో ఆయన మన పాపములు భరించుటకు ఈ లోకమునికి వచ్చిన గొర్రెపిల్ల. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ప్రభు మనము ఆయన వారము, ఆయన ప్రజలము, మనము ఆయన మెప్పు గొర్రెలము. సమస్త దేశములారా ఆయనకు సహధ్వని చేయుడి. సమస్త దేశములో ఉన్న ప్రజలారా ఆయనను సంతోషముతో గానము చేయుడి. ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి అని పిలుపు ఎందుకు? మనము ఆయన వారము కాబట్టి, లోకంలో ఉన్న ప్రజలందరూ ఆయన వారు కాబట్టి, ఆయన ప్రజలు కాబట్టి, ఆయన చేతి పనివారు అయి ఉన్నారు కాబట్టి, ఆయన రూపము, ఆయన పోలిక, ఆయన జీవము కలిగి ఉన్నారు కాబట్టి మనము దేవుని మరవక స్తుతించాల్సిన వారమై ఉన్నాం. మనల్ని ఏం చేస్తున్నాడు? సత్యమైన దేవుని మనుషులందరి రక్షణ పొందాలని, సత్యమైన ఆ దేవుని గూర్చిన అనుభవము, అనుభవ జ్ఞానము అనగా అనుభవించడం. మ్యాంగో బంగనపల్లి ఎలా ఉంది అని అంటే చాలా బాగుంది అని అంటే అమెరికా వాళ్ళకి అర్థమవుతుందా? అది తినాలి వాళ్ళు, అది మనం తీసుకెళ్ళి ఇవ్వాలి, అది కట్ చేసుకుని తినాలి, అప్పుడు టేస్ట్ తెలుస్తుంది. అనుభవ జ్ఞానము, మనుషులందరూ రక్షణ పొంది రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభునామను విశ్వాసముంచి ఆయన అంగీకరించి సత్యమును గూర్చిన అనగా యేసును గూర్చిన అనుభవము, ఆ జ్ఞానము, ఆ యొక్క టేస్ట్ వారు కలిగిన వారే ఉండాలని ఇచ్చయించుచూ ఉన్నాడు. ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. Who will have all men to be saved and to come unto the knowledge of the truth. అందువలన దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనును. దీన్ని గూర్చిన సాక్ష్యము యుక్త కాలములయందు ఇయ్యబడును. అందువలన ఈ రోజున మాన్యంగా బ్రతకాల, నెమ్మదిగా బ్రతకాల, సుఖంగా జీవించాలా, కుటుంబాలు కుటుంబాలుగా సంతోషించాలా, పిల్లా పాపలు క్షేమంగా భద్రతగా ఉండాలా, సమస్తమైన సృష్టిని అంతా కూడా దేవుడు అదుపులో ఉంచాలా, ఏ ప్రమాదం రాకుండా కాపాడాలా, నిన్ను ప్రాణ పరిస్థితుల నుంచి నిన్ను భద్రపరచాలా, సమస్తమైన వనరులు ఉగ్రరూపం దాల్చకుండా, నదులు ఉగ్రరూపం దాల్చకుండా, సముద్రాలు ఉగ్రరూపం దాల్చకుండా, తుఫానులు, పెను గాలులు, ముప్పులు, అగ్ని ప్రవాహాలు ఇవన్నీ కూడా మన మీదకి రాకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? ప్రార్థించాలి. మనము మనుషులందరి కొరకు ప్రార్థించాలి అని దేవుని యొక్క లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. విశ్వాసులారా, దేవుని యొక్క కార్యము చేయుటకై నడుము బిగించండి. భక్తులారా, నడుము బిగించండి. మోకాళ్ళకి పని చెప్పండి, మీ ఆత్మకు పని చెప్పండి, మీ యొక్క హృదయానికి పని చెప్పండి, మీ కన్నీళ్ళకి పని చెప్పండి. ఏరులై పారునట్టుగా, మీ కన్నీళ్ళు ఊటలైపోనట్టుగా ప్రభు యొక్క సన్నిధిలో కుమ్మరించుకోండి. భయంకరమైన యుద్ధాలు, భయంకరమైన ఆయా దేశాలు ఇశ్రాయేల్ దేశం మీద పడుతూ ఉండగా మనము కన్నీరు కారుద్దాం, ప్రార్థిద్దాం, వేడుకుందాం, ప్రభు సహాయం కోరుకుందాం. ఆయన చిత్తము జరుగునట్టుగా మనం ఏకీభవిద్దాం. ప్రభు మీకు ప్రతి ప్రమాదం నుంచి కాపాడి సంరక్షించి సుఖమైన జీవితము, నెమ్మదిగల జీవితము ఆ ప్రభువైన యేసు రక్షకుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.